World AIDS day. HIVని 2030 వరకు అంతం చేద్దాం. కారణాలు: HIV బారిన పడి వ్యక్తితో సంబంధం పెట్టుకోవటం, రక్త మార్పిడి, ఒకరు వాడిన సిరంజిని వేరే వ్యక్తి వాడటం, సురక్షితం కాని శృంగారం వల్ల. ఒకప్పుడు ప్రపంచాన్ని గడగడలాడించింది ఈ బీమారి. ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది. ఇప్పుడు మన రాష్ట్రంలో 83,102 మంది HIV బారిన పడిన వాళ్ళు ఉన్నారు. మొదటి స్థానం హైదరాబాదులో, రెండవ స్థానం కరీంనగర్, మూడవ స్థానం నల్గొండలో ఉంది. జాగ్రత్తలు. అందుకే కేవలం తమ జీవిత భాగస్వామితో మాత్రమే లైంగిక సంబంధం సాగించాలి. HIV సోకిన వ్యక్తితో సంబంధం పెట్టుకొని ఇంట్లో జీవిత భాగస్వామితో లైంగిక సంబంధం సాగిస్తే వారికి వచ్చే అవకాశం ఉంది. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే సెలూన్కి వెళ్ళినప్పుడు ఒకరి బ్లేడ్ ఒకరు వాడటం వలన కూడా వస్తుంది. లక్షణాలు: వ్యాధి నిరోధక శక్తి తగ్గి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఈ క్రిములు శరీరానికి చేరాక ఫ్లూ వంటి లక్షణాలు చేరుతాయి. రోజు రోజుకు బరువు తగ్గిపోతారు. తరచుగా విరోచనాలు వస్తుంటాయి. అపోహాలు: తాకినా, సెకండ్ ఇచ్చినా, ముద్దులు పెట్టినా రాదు. ఇంట్లో అందరూ అన్ని వస్తువులు వాడవచ్చు, అయినా రాదు. HIV వ్యాధిగ్రస్తుని రక్తంతో మన రక్తం కలిస్తేనే మనకు HIV వస్తుంది. దీన్ని అందరం కలిసి నిర్మూలిద్దాం. ఇది ఈ బారిన పడకుండా జాగ్రత్తగా మీ జీవితాన్ని సాగించండి. ఎప్పుడు కానీ HIV నాలుగో స్టేజీలో ఎయిడ్స్ అనేది వస్తుంది. అందుకే ఈ దాని బారిన పడకుండా మనము ఓన్లీ కేవలం జీవిత భాగస్వామితోటే లైంగిక సంపర్కము.